Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభయో వచనము. మన జీవితమును సులువైన రీతిగా సంతోషంతో నింపుకొనుటకు విశ్వాసముంచుటయే చురుకైన మార్గము. బంధము, అనుమానము, అపనమ్మికము, అతిగా వాదించుట అనున్నవి జీవితములో చిక్కులు తెచ్చిపెట్టును. చిన్నపిల్లలు నీవు వారితో చెప్పిన విషయములను వెంటనే నమ్ముతారు. శనివారం నాడు నీకు కొత్త బూట్లు కొనిపెడతాను అని ఒక చిన్న బిడ్డతో చెప్తే ఆ బిడ్డ నాకు కొత్త బూట్లు వస్తాయో రావో అని వారమంతా చింతించదు. ఆ బిడ్డ ఆ శనివారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంది. మనం దేవునితో కలిగి ఉండవలసిన సంబంధం కూడా ఆ విధముగానే ఉండాలి. మనము కేవలము నమ్మిక మాత్రమే కలిగి ఉండాలి. దేవుడే మనకు సమకూరుస్తాడని విశ్వాసముంచటం అన్ని వేళలా సులువైన విషయం కాదు. విశ్వాసపు మిట్ట నొక్కినంత మాత్రాన ఇంకా అనుమానము, అపనమ్మికము కలుగదని చెప్పలేము. మనం విశ్వాసంలో ఎదుగుచూ ఉండాలి. విశ్వాసంతో కనిపెట్టుకుని ఉంటేనే ఆ చిన్న బిడ్డ వలె శనివారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాలి. మనం నీరసపడక, సొనుగుకొనక విశ్వాసం ద్వారా దేవుని వాగ్దానములను నెరవేరునని విశ్వాసంతో ఓపికతో ఎదురు చూడాలి. దేవుని వాగ్దానం గురించి మనం మాట్లాడాలి, కానీ మన సమస్య విషయమై మనము కలవరం చెందకూడదు. ఈ విషయంలో మనకు కలిగే విరుద్ధమైన భావాలను మనలను కలవరంలో పడేస్తాయి. వాగ్దానం నమ్మి ఎదురుచూసే సమయంలో మనం కలవరపడకూడదు. అయితే వాగ్దానం నెరవేరునని ఎదురుచూస్తూ సంతోషంగా ఉండుటకు నేర్చుకోవాలి. సామాన్యమైన రీతిలో సమస్యను చేరుకొని విశ్వాసం మాత్రమే ఉంచుకోవాలి. ఇంకెప్పుడైనా మన జీవితంలో కలవరం కలిగినప్పుడు ఈ వంతెన మీద నుండి క్రిందికి దూకుదామా అని అనుకోవద్దు. కానీ నేను దేవుని యందు నమ్మిక ఉంచాను అని మనలో మనం చెప్పుకుందాము. ఆయన వాక్యము చదువుచు ఆయన వాగ్దానమును చేత పట్టుకుందాము. ఆయన మన విడువడు, ఎడబాయని దేవుడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.